అల్లరి చేయకపోతే మాట్లాడతా, మీరు అల్లరి చేయకపోతే మాట్లాడతా. రెండే నిమిషాలు. ఇక్కడ విచ్చేసినటువంటి అన్నలకు, తమ్ములకు, అక్కా చెల్లెలకు, అవ్వాతాతలకు, కొల్లాపూర్ పట్టణ ప్రజానికానికి, కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజానికానికి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మీరు ఆశీర్వదించినటువంటి తీర్పు, మీరు ఆశీర్వదించి ఇచ్చినటువంటి తీర్పుకు నేను ఎన్ని చేసినా ఏమి చేసినా జన్మ జన్మలకు కొల్లాపూర్ ప కొల్లాపూర్ నియోజకవర్గ జన్మ జన్మలకు జన్మ జన్మలెత్తిన మీ రుణం తీర్చుకోలేని చెప్పి మీ అందరికీ సవినయంగా శిరస్సు వంచి శిరస్సు వంచి నమస్కరిస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఏ లక్ష్యంతో ఏ సదాశయంతో మీరు తీర్పునిచ్చిండ్రో, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏది తీర్పునిచ్చిండ్రో, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని చెప్పని, అట్లాగే కొల్లాపూర్ నియోజకవర్గం కూడా ధర్మం మూడు పాదాలు సాగాలని, ప్రశాంతంగా ఉండాలని, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని చెప్పని ఏ ఏ నమ్మకంతో మీరు ఈ తీర్పునిచ్చిండ్రో మీ నమ్మకాన్ని వమ్ము చేయని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ.